హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. కిచెన్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నా మళ్ళీ కొత్త రకం ఏదైనా కనిపించిందంటే తీసుకోవాలనిపిస్తుంది కదండి kitchen items. ఇదైతే కలాయి మోడల్ వచ్చింది, కానీ హ్యాండిల్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది ఐరన్ అన్నమాట. ఈ రెండు చుట్టాలు ఇంటికి వచ్చారనుకోండి, వచ్చేటప్పుడు అప్పటికప్పుడు మనకి గిన్నెలు సరిగ్గా లేకపోతే చాలా ఇబ్బంది కదా. అందుకోసమని పెద్ద సైజువి, చాలా పెద్ద సైజు అనమాట ఈ రెండును. చాలా చాలా హెవీగా కూడా ఉన్నాయి. రేటుకి తగ్గట్టుగా ఉన్నాయండి. రేట్ అయితే చాలా బడ్జెట్లో వచ్చాయని నాకు అనిపించింది. ఇదైతే నాకు 800 900 అలా పడింది ఈ kadai అయితే. చేప ముక్క విరిగిపోకుండా నీట్గా వస్తుందన్నమాట అందులో అయితే. అందుకని చెప్పి వెడల్పుగా ఉండే కళాయి అది తీసుకున్నాను. ఇదైతే ఫ్రైడ్ రైస్ కానీ లేకపోతే ఏదైనా వెజిటబుల్ కర్రీస్ ఏమైనా కుక్ చేసుకోవడానికి కానీ అలాంటి వాటికి బాగుంటుందని చెప్పి ఈ kadai తీసుకున్నాను అనమాట. అయితే అలాగే వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవి వాష్ చేసుకొని కడుక్కోవటానికి ఒకటి, ఫిల్టర్ చేసుకోవడానికి వాటర్ అది, లేకపోతే నూడిల్స్ ఏమైనా వాష్ చేసుకున్నా సరే అది ఫిల్టర్ చేసుకోవడానికి అవుతుంది కదండి. బాయిల్ చేసిన తర్వాత కొంచెం కూల్ చేయాలి కదా, అలాంటప్పుడు ఆ బాస్కెట్ అది బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి నడుస్తుంది, అందుకని చెప్పి నేను పిల్లలు ఉన్నప్పుడు మనకు అవసరం అవుతుంది కదా, అందుకని మస్కిటో ఒక బ్యాట్ అది తీసుకున్నాను. అలాగే మా వారేమో ఈ గ్రాస్ కటింగ్కి నెక్స్ట్ అంటే చెట్లవి ఎక్కువ ఉంటాయండి ఇక్కడ, ఆ చెట్లవి కొంచెం కట్ చేసుకోవడానికి గట అవసరం అవుతుందని రంపం అని, అలాగే ఇదిగోండి ఇలా వైర్స్ అవి ఉంటాయన్నమాట. ఇది మెషిన్లో పెడితే గ్రాస్ కటింగ్ అది ఎడ్జెస్ కట్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇది ఒక బాక్స్ తీసుకున్నాము. ఇవి వాళ్ళ నేను తీసుకున్న kitchen items అండి. నాకైతే ఇవి చాలా నచ్చాయి. ఇవి చుట్టాలు ఎక్కువ వచ్చేటప్పుడు యూజ్ అవుతుందండి బాగాను. అయితే నెక్స్ట్ పిల్లలకి వచ్చి స్నాక్స్, అంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరే కాకుండా అప్పుడప్పుడు వీళ్ళు ఏదో ఒక చిన్న చిన్నవి కోరుకుంటూ ఉంటారు కదా, జ్యూస్లని లేకపోతే స్వీట్ ఏదైనా నోటికి స్వీట్గా తగలాలని. ఇది షుగర్లెస్ జ్యూస్ అనమాట. మ్యాంగో అండ్ ప్యాషన్ ఫ్రూట్ కలిపి కాంబినేషను, వితౌట్ షుగర్ అండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అదైతే, షుగర్ లేకుండా న్యాచురల్ స్వీట్ అనమాట. అలాగే పీనట్ బటరు, జాము, అలాగే జ్యూసెస్ ఒక 2-3 రకాలు తీసుకున్నానండి. అలాగే ఇది క్యారమల్ కుకీస్ అనమాట. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇది చిన్న చాక్లెట్ టేస్ట్తో కోకోనట్తో తయారు చేసిన బిస్కెట్స్ అనమాట. ఇవి చాలా బాగుంటాయి. మనం బ్రేక్ఫాస్ట్గా హెల్దీ food ఇచ్చేటప్పుడు 1-2 ఇలాంటివి ఇస్తూ ఉంటే వీటి కోసమైనా సరే పిల్లలు హెల్దీగా తింటారనమాట. ఇది ఇవాళ వీడియో అండి. మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.